Once again welcome back to iFocus. దేశ రాజధాని ఢిల్లీలో నీటి సంక్షోభం ముదురుతోంది. ఢిల్లీ ప్రజలకు నీటి కష్టాలకు ఆ ప్రభుత్వమే కారణమంటూ బీజేపీ ఆరోపిస్తుండగా బీజేపీయే కారణమంటూ ఆప్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. దీంతో ఢిల్లీ నీటి సంక్షోభం కాస్త రాజకీయంగానూ దుమారం రేపుతోంది. ఢిల్లీలో నీటి సంక్షోభం ముదరడానికి గల ప్రధాన కారణమేంటి? నీటి సరఫరాలో లోపమే నగరవాసులను ఇబ్బందులకు గురిచేస్తుందే, లేక హర్యానా నుంచి ఢిల్లీకి రావాల్సిన నీటి వాటా తేలకపోవడమే కారణమా? ఎందుకో ఢిల్లీలో నీటి సంక్షోభం ఎందుకొచ్చింది?
దేశ రాజధాని ఢిల్లీలో రోజురోజుకి నీటి సంక్షోభం ముదురుతోంది. హర్యానా నుంచి రావాల్సిన నీటి వాటా రావడం లేదని ఢిల్లీలోని ఆప్ ప్రభుత్వం తీవ్ర ఆరోపణలు చేస్తోంది. ఈ వ్యవహారం సుప్రీంకోర్టు వరకు వెళ్లింది. విచారణ చేపట్టిన అత్యున్నత ధర్మాసనం ఆ ప్రభుత్వాన్ని మందలించింది. ఢిల్లీలో యథేచ్ఛగా వాటర్ ట్యాంకర్ మాఫియా కొనసాగుతుంటే ఏం చర్యలు తీసుకున్నారని ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. పోలీసులను రంగంలోకి దింపి కఠిన చర్యలు తీసుకోవాలని తేల్చి చెప్పింది అత్యున్నత ధర్మాసనం. హర్యానా నుంచి ఢిల్లీకి రావాల్సిన నీటి వాటా తేలకపోవడంతో దేశ రాజధానిలో నీటి సంక్షోభం మరింత ముదురుతోంది. ఢిల్లీలో నీటి సంక్షోభం రాజకీయాల్లో దుమారం రేపుతోంది. నీటి సంక్షోభానికి ఆ ప్రభుత్వం వైఫల్యమే కారణమని బీజేపీ విమర్శలు చేస్తోంది. నీటిని అక్రమంగా తరలిస్తున్నారని బీజేపీ ఆరోపిస్తోంది. ఈ క్రమంలోనే ఢిల్లీ జల్ బోర్డు కార్యాలయంపై బీజేపీ నేతలు దాడి చేశారు. ఆఫీస్ అద్దాలు ధ్వంసం చేశారు. దీనిపై ఆప్ తీవ్రంగా మండిపడింది. అంతేకాదు, ఢిల్లీలో నీటి సమస్యకు కారణం బీజేపీయేనని అంటోంది ఆప్. బీజేపీయే కుట్ర చేసి మరీ ఢిల్లీలో నీటి సరఫరా కాకుండా అడ్డుకుంటోందని ఆరోపిస్తోంది ఆప్. ఢిల్లీలోని ప్రజలను నీరు అందకుండా బీజేపీ పైప్ లైన్లను పగలగొట్టే ప్రమాదం ఉందని ఆప్ ఆందోళన వ్యక్తం చేసింది. అంతేకాదు, పైప్ లైన్స్ కి పోలీసులతో భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తోంది. ఈ మేరకు ఢిల్లీ కమిషనర్కు మంత్రి అతీషి లేఖ రాశారు. పైప్ లైన్స్ వద్ద భద్రత ఏర్పాటు చేసేలా చొరవ చూపించాలని కోరారు అతీషి. వచ్చే పదిహేను రోజుల పాటు పైప్ లైన్స్ కి రక్షణ కల్పించాలని ఆప్ కోరుతోంది. ఢిల్లీలో నీటి సంక్షోభానికి మీరే కారణమంటూ ఆప్ బీజేపీలు పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నాయి. యమునా నదిలో నీటి మట్టం తగ్గిపోవడం వల్ల ఢిల్లీలో ఈ స్థాయిలో సమస్య తలెత్తిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జీవనదిగా పేరున్న గంగా ఉపనది యమునా ఒడ్డునే కొలువైన ఢిల్లీ నగరంలో నీటి కొరత నానాటికి పెరుగుతోంది. ఇప్పటికే ఢిల్లీకి నీటిని అందజేసే జలాశయాలు అడుగంటాయి. ఢిల్లీ నగరానికి నీటిని సరఫరా చేసే కెనాల్కు హర్యానా ప్రభుత్వం తగినంత నీటిని విడుదల చేయడం లేదని ఢిల్లీ ప్రభుత్వం ఆరోపిస్తోంది. మొత్తంగా ఢిల్లీలోని అనేక ప్రాంతాల ప్రజలు నీటి సంక్షోభంతో సతమతమవుతున్నారు.
నీటి ఇబ్బంది ఎదుర్కొంటున్న ప్రాంతాల్లో మధ్యతరగతి పేద ప్రజలు నివసించే కాలనీలు, మురికివాడలు మాత్రమే కాదు, ధనికులు నివసించే ప్రాంతాలు కూడా ఉన్నాయి. తీవ్ర స్థాయిలో నీటి కొరత కారణంగా ఢిల్లీ ప్రభుత్వంపై ప్రజల నుంచి ఒత్తిడి కూడా అదే స్థాయిలో పెరుగుతోంది. ఢిల్లీలోని అనేక ప్రాంతాలకు ఆ ప్రభుత్వం ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తోంది. అయితే వాటర్ ట్యాంకర్ రోజుకు ఒకసారి మాత్రమే చేరుతున్న ప్రాంతాలు చాలా ఉన్నాయి. దీంతో ప్రజలకు సరిపడా నీరు అందడం లేదు. ట్యాంకర్ల నుంచి నీరు తెచ్చుకునేందుకు ప్రజలు గంటల తరబడి క్యూలో నిలబడాల్సిన పరిస్థితి నెలకొంది. తీవ్ర నీటి కొరతను ఎదుర్కొంటున్న ప్రాంతాల్లో మునిర్కా, వసంత్ కుంజ్, మీతాపూర్, కిరారి, సంగం విహార్, ఛతర్పూర్, బల్జిత్ నగర్తో పాటు చాణక్యపురంలోని సంజయ్ క్యాంప్, గీతా కాలనీలోని కొన్ని ప్రాంతాలు, రోహిణి, బేగంపూర్, వసంత్ కుంజ్, ఇందిరా ఎన్క్లేవ్, సరాయ్ రోహిల్లా, మనక్పురా, ప్రభాత్ రోడ్, రాయ్గర్పురా, బీదన్పురా, దేవ్నగర్, బాపానగర్, బల్జిత్ నగర్ వంటివి ఉన్నాయి. ఢిల్లీ నగరవాసుల నీటి అవసరాలను తీర్చుతున్న వనరుల్లో యమునా నదిదే అగ్రభాగం. ఢిల్లీ నగరానికి ఎగువన నూట రెండు కిలోమీటర్ల దూరంలో హర్యానాలోని కర్నల్ జిల్లా మునక్ వద్ద నిర్మించిన జలాశయం నుంచి ఢిల్లీకి చేరే నీరే ఆధారం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఢిల్లీ హర్యానా ప్రభుత్వాల మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం ఈ జలాశయం నుంచి ఢిల్లీ ప్రజల తాగునీటి అవసరాలకు నీటిని విడుదల చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం ఓ కందకాన్ని కాలువగా మార్చారు. ఢిల్లీ ప్రభుత్వం ఇచ్చిన నిధులతో హర్యానా ప్రభుత్వం రెండు వేల మూడు నుంచి రెండు వేల పన్నెండు మధ్య కాలంలో ఈ కాలువను లీకేజీకి ఆస్కారం లేకుండా సిమెంట్తో నిర్మించింది. అయితే రెండు వేల పదహారులో జరిగిన జాట్ల ఆందోళన సమయంలో ఈ కెనాల్ నుంచి నీటి సరఫరాను అడ్డుకోవడంతో ఢిల్లీ నగరం ఒక్కసారిగా తీవ్ర నీటి సంక్షోభంలోకి వెళ్లిపోయింది. చివరకు సాయుధ బలగాల పహారా మధ్య నీటి సరఫరాను పునరుద్ధరించాల్సి వచ్చింది. నీటి కొరతను తీర్చేందుకు వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ల సామర్థ్యానికి మించి ఉత్పత్తి చేసే ప్రయత్నాల్లో ఢిల్లీ జలబోర్డు ఉంది. ఢిల్లీ నగర నీటి అవసరాలను తీర్చడం కోసం మొత్తం తొమ్మిది వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఉన్నాయి. వీటి సామర్థ్యం మొత్తం కలిపి తొమ్మిది వందల యాభై ఆరు మిలియన్ గ్యాలన్స్ ఒక రోజుకి. హర్యానా నుంచి వచ్చే మునక్ కెనాల్ నీటితో పాటు ఢిల్లీలోని బావులు, బోరుబావుల వంటి ఇతర నీటి వనరుల నుంచి అటు ఇటుగా నూట ముప్పై ఐదు మిలియన్ గ్యాలన్స్ ఒక రోజు వరకు ఉంటుంది. అయితే ఢిల్లీ అవసరాలకు తగ్గట్టు మునక్ కెనాల్ నుంచి వెయ్యి యాభై క్యూసెక్కుల నీటిని హర్యానా ప్రభుత్వం విడుదల చేయడం లేదని ఢిల్లీ ప్రభుత్వం ఆరోపిస్తోంది. మరోవైపు ఢిల్లీలో నిర్వహణ లోపాల కారణంగా నీటి పైపుల లీకేజీ ద్వారా పెద్ద మొత్తం నీరు వృధా అవుతోందని ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ గతంలో ఒకసారి ఆరోపించారు. అయితే ప్రస్తుతం ఢిల్లీలో నీటి సంక్షోభం ముదరడంతో ఆప్ బీజేపీలు ఒకరిపై మరొకరు ఆరోపణలు చేసుకోవడంతో రాజకీయ దుమారానికి కారణమైంది. మొత్తంగా ఢిల్లీ నీటి సంక్షోభం కాస్త ఒక రాజకీయ వివాదంగా మారింది. మరి ఢిల్లీ వాసుల నీటి కష్టాలు ఎప్పటికి తీరుతాయో చూడాలి.
ఢిల్లీలో నీటి సంక్షోభం తలెత్తడంతో నగరంలోని అనేక ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మరోవైపు నీటి సంక్షోభం కాస్త రాజకీయ దుమారానికి కారణమైంది. ఈ నేపథ్యంలో ప్రజా సమస్యలను రాజకీయ కోణంలో చూడకుండా వాటి పరిష్కారం దిశగా పార్టీలు, ప్రభుత్వం చర్యలు వేగవంతం చేయాలన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.